స్టార్ట్.
సూర్యరేఖ విత్తనం ఇది. ఖమ్మంలో శ్రీరామ్ రోడ్లో హనుమాన్ మందుల షాపులో దగ్గర సీడ్ కొన్నా. ఇది విత్తనం ఇది చాలా మంచిగా నీట్గా వస్తుంది. నాది ఖమ్మం రఘునాథపాలెం మండలం పాపడిపల్లిలో వ్యవసాయం చేస్తాను. కౌలుకి తీసుకొని 3 ఎకరాలు వేసా. అయితే సూర్యరేఖ అనేది నెంబర్ 1గా రిజల్ట్ చూపెడుతుంది. చూడండి అండి, ఇది కాపు మొత్తం ఏం లేదు, చెట్టు ఎట్లుందో ఎంత నీట్గా ఉందో కాపు కూడా మీరు చూసుకోవచ్చు. ఖమ్మం నుంచి వచ్చి ఈడ కౌలుకు చేస్తాను ఒక 3 ఎకరాలు. అయితే రిజల్ట్ వరకు సూపర్ ఉంది. ఈ విత్తనం పెడితే వరకు మామూలుగా ఉండదు. ఎకరానికి వచ్చేసి 40 క్వింటాలు పైనే తేలే అవకాశం ఉంది. నా ఇప్పుడున్న కాపు ప్రకారం ఎకరానికి 30 నుంచి 40 క్వింటాలు ఆల్రెడీ కాపు పడ్డది, ఇంకా పడే అవకాశం ఉంది. ఇంకొక 20 క్వింటాల వరకు కూడా కాపుని పడేసుకోవచ్చు. బాగుంది సూర్యరేఖ. ఖమ్మం పొట్టి శ్రీరాములు రోడ్డు హనుమాన్ ఫెర్టిలైజర్ షాప్లో దొరుకుతుంది ఈ విత్తనం. సీడు మంచి నెంబర్ 1 సీడు. చూడండి ఎట్లుందో. కాపు కానీ గుబ్బ కానీ ఏది లేదు, చెట్టు నీట్గా ఉంది, తోట మంచిగా నీట్గా ఉంది, గుబ్బ లేదు ఏం లేదు.
ఏమన్నా గుబ్బలు తగినాయండి ఏమన్నా?
కాయ కూడా మంచిగా పడ్డది, మామూలు కాయ. హైట్ కూడా చూడండి, నాకు ఈ లెవెల్కి వచ్చింది. హైట్ కూడా బాగుంది. ఈ సీడు పెట్టుకుంటే చాలా 40 నుంచి 50 కూడా తేలే అవకాశాలు ఉన్నాయి. కానీ నేను అది చెప్పను, 40 క్వింటాలు అయితే ఎకరానికి పక్కాగా తేలుతుంది.